దశాబ్దాల పాటు మావోయిస్టు ఉద్యమానికి ఊపిరిగా నిలిచిన అగ్రనేతలు ఒక్కొక్కరు ఎన్కౌంటర్లలో కన్నుమూస్తున్నారు. అగ్రనాయకుడు నంబాల కేశవరావు ఎన్కౌంటర్ జరిగిన నెల రోజుల్లోనే మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తెంటు లక్ష్మీ నరసింహాచలం అలియాస్ సుధాకర్ మృతి చెందాడు. ఆయన స్వస్థలం ఏలూరు జిల్లా పెదపాడు మండలం సత్యవోలు. నాలుగు దశాబ్దాలుగా ఉద్యమంలో ఉన్న సుధాకర్పై కోటి రూపాయల రివార్డుంది. రెండు వేల నాలుగులో ప్రభుత్వంతో జరిగిన శాంతి చర్చల్లో ఆయన కీలకంగా వ్యవహరించారు. మావోయిస్టుల ఏరివేతలో భాగంగా కూంబింగ్ నిర్వహిస్తున్న భద్రతా దళాలకు ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి టైగర్ రిజర్వులో మావోయిస్టు కీలక నేతలు ఉన్నట్లు పక్కా సమాచారం అందింది. దీంతో డీఆర్జీ మరియు ఎస్టీఎఫ్ దళాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ఎదురు కాల్పుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ మృతి చెందారు. ఆరు నెలల వ్యవధిలోనే మావోయిస్టు కేంద్ర కమిటీకి చెందిన ముగ్గురు నాయకులు భద్రతా దళాల ఎన్కౌంటర్లో మృతి చెందడంతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. సుధాకర్పై కోటి రూపాయల రివార్డుంది. మావోయిస్టు అగ్రనేత సుధాకర్ స్వస్థలం ఏలూరు జిల్లా పెదపాడు మండలం సత్యవోలు. సుమారు నలభై ఏళ్ల క్రితం ఉద్యమంలోకి వెళ్లిన సుధాకర్ అంచెలంచెలుగా కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎదిగారు. ప్రస్తుతం సత్యవోలులో సుధాకర్ సోదరుడు నివసిస్తున్నారు. అయితే ఉద్యమంలోకి వెళ్లినప్పటి నుంచి ఇప్పటి వరకు సోదరుడితో ఎలాంటి సంబంధాలు లేవని తమ్ముడు ఆనందరావు తెలిపారు. మావోయిస్టు పార్టీ అగ్రనేతల్లో ఒకరిగా ఉన్న సుధాకర్ రెండు వేల నాలుగులో ప్రభుత్వంతో జరిపిన చర్చల్లో కీలక భూమిక పోషించారు. మరో అగ్రనేత రామకృష్ణతో కలిసి ఆయన చర్చల్లో పాల్గొన్నారు.